బాలయ్య బాబు సినిమాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా కామెడీ చేసేస్తున్నాడండి బాబు. హిందూపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్న బాలకృష్ణ ప్రచారంలో బాగా బిజీ అయిపోయారు. అయితే ఎన్నికల ప్రచారంలో పోటాపోటీగా మామా అల్లుడు అదేనండి బాలకృష్ణ, లోకేష్ తడబడుతూ ప్రచారంలో మాట్లాడేస్తూ నవ్వులు పూయిస్తున్నారు. దీంతో టీడీపీ శ్రేణులు తలలు కొట్టుకుంటున్నారు. మార్చి 3న ఓటెయ్యాలని లోకేష్ ప్రచారంలో టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చి నవ్వుల పాలైతే, బాలకృష్ణ మరో ముందడుగు వేసి మే 3న ఓటెయ్యాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో బాలయ్యబాబు ఈ కామెడీ చేశారు. రాష్ట్ర అభివృద్ధికి టీడీపీ అధికారంలోకి రావాలి. అందుకోసం మే 3న జరిగే ఎన్నికల్లో ప్రజలంతా టీడీపీకి ఓటెయ్యాలని కోరారు. అసలు ఎన్నికలు ఎప్పుడు జరగనున్నాయో గుర్తులేని మామా అల్లుడు ప్రజలకు ఇచ్చిన హామీ ఏం గుర్తు పెట్టుకుంటారని వైసీపీ నేతలు కౌంటర్ వేస్తున్నారు. 1979లో ఇందిరాగాంధీ హయాంలో గ్రామీణ విద్యుత్ సహకార సంఘం ఏర్పాటు చేస్తే టీడీపీ హయాంలో ఏర్పాటు చేశామని చెప్పి కామెడీ చేశారు బాలయ్య. వాస్తవానికి ఏపీలో మే 13న పోలింగ్ జరగనుంది. కానీ బాలయ్య మే 3 అని, లోకేష్ మార్చి 3 అంటూ వారికి నచ్చిన డేట్లు చెప్పి పాపం టీడీపీ కార్యకర్తలను సైతం వీళ్ల తడబాటుతో కన్ఫ్యూజ్ చేసిపడేస్తున్నారు.
తమ్ముడు ఒక్క నిమిషం ఆగండి, కళ్ళు నా వైపు చూస్తున్నారు, మీరు ఆగండి. ఆగనా మాట అడిగిన ప్రశ్న సమాధానం చెప్పనండి, చెప్పకూడదా నేను సమాధానం? 2 నిమిషాలు ఓపిక పట్టు స్వామి, మీరు ఆగాలమ్మా, మైక్ ఎరుగుతుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, ఆన్సర్ చేయనివ్వండి.
తమ్ముడు మీరు కూర్చోండి, నన్ను మాట్లాడనీయండి దయచేసి. మీ ఒక్కరి వల్ల మొత్తం మీటింగ్ డిస్టర్బ్ అవుతుంది, మీరు కూర్చోండి. కూర్చోండి అమ్మా, ఆవేశంగా ఉన్నాడు తమ్ముడు, కూర్చోండి. ఆనాడు బ్రిటిషర్ల పైన పోరాడిన మొత్తడి అలానే ఎన్నాళ్ళని హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్తాం. ప్రతి నిరుద్యోగుడికి ఉద్యోగ ఉపాధి కల్పించే బాధ్యత మనందరం కలిసి తీసుకోవాలి. మీరు మీ దగ్గర నుంచి ప్రశ్నలు తీసుకున్నాక వచ్చా. మైనార్టీ సోదరుల నిరుపేదరికం అనేది చాలా ఉంది.